మహాదానం అనేది చాలా మంచి కార్యక్రమం. మరి ఐలేని శ్రీనివాసరెడ్డి గారు మరి హుస్నాబాద్ పట్టణానికి వాస్తవ్యులు. మరి ఈరోజు హైదరాబాద్ ఎక్సైజ్ డిఎస్పీగా పనిచేస్తాడు. మరి వారు కాకతీయ యూనివర్సిటీలో కూడా గోల్డ్ మెడల్ కొట్టి మరి ఎంతో కష్టపడి మరి వారి కొడుకును కూడా ఇలా గ్రూ గ్రూప్ ఫోర్త్కు ఎంపికై ఇలా ఉద్యోగం చేయడం జరుగుతుంది. మరి మా కొడుకులాగానే చాలామంది హుస్నాబాద్ పట్టణంలో మరి ఎందరూ మరి సివిల్స్కు ప్రిపేర్ కావాలి, ఇక్కడ నుంచి మరి గ్రూప్స్ కొట్టాలనే మంచి ఆలోచనతోటి ఈ పుస్తకాలు మన గ్రంథాలయానికి ఇవ్వడం చాలా మంచి ఆలోచన. మరి ఇంకా కూడా మరి శ్రీనివాసరెడ్డి గారి లెక్క మిగతా వాళ్ళందరూ కూడా ఆదర్శంగా మరి ఇక్కడ ఈ గ్రంథాలయంలో మరి ఎన్నో రకాల వందల వేల పుస్తకాలు, దానిలో ఉన్న మన దేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర, మరి గ్రూప్స్కు సంబంధించిన ఏవైనా దాతలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, ఇప్పుడు ఎంత చదివినా మనం ఇంకోటి తెలుసుకోవాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి తప్పకుండా మరి మా వంతు కూడా ఏమైనా సహకారం కావాలనుకుంటే మరి చైర్మన్ గారు కోరినప్పుడు మేము కూడా కొంత మా కాలేజీ నుంచి కూడా మేము కొంత డొనేట్ చేయడానికి కూడా మేము తప్పకుండా ముందుకు అందిస్తామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.
ఒక ప్రత్యేకత దాంట్లో శ్రీనివాసరెడ్డిది ఒక ప్రత్యేకత ఉంది. తను అతి కష్టం మీద పేదరికం నుండి బయటపడి చదువుకొని ఆ చదువును ఫస్ట్ తహసీల్ ఆఫీసులో డిప్యూటీ సీనియర్ అసిస్టెంట్గా జాబ్ పొంది మళ్ళీ గ్రూప్ రాసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా తనకు రావడం జరిగింది. తర్వాత ఉన్నత ఆఫీసర్ అయిన తర్వాత హైదరాబాద్లో ఉన్నప్పుడు సుమారు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఒక వంద మంది ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో ప్రైవేటు సంస్థలలో ఉద్యోగంలో ఉద్యోగం పెట్టించడం జరిగింది. లేకపోతే వాళ్ళంతా బయట తిరిగేవాళ్ళు. ఇప్పటికీ ఒక్కొక్కరు నలభై యాభై వేలు ముప్పై వేల వేతనం కూడా వస్తుంది. ఎందుకంటే వారికి ప్రత్యేక అభినందనలు చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా స్వార్థపరులే ఉంటారు, కానీ తన స్వార్థం చూసుకోలేదు. ఈ మిగతా వాళ్ళకు ఏదైతే ఉపాధి కల్పిస్తామో వాళ్ళు శాశ్వతంగా గుర్తుంటుందని ఉపాధి వైపున ఒక వంద మందిని చూపించడం జరిగింది. వారి ప్రత్యేక అభినందనలు. వాళ్ళ కుమారుడు ఇటీవలనే గ్రూప్ సెకండ్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి దాంట్లో ఉత్తీర్ణ అయి ఉద్యోగంలో చేరబోతున్న సందర్భంగా ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో చేస్తుండు మన మణికంఠేశ్వర్. కాబట్టి ఆ యొక్క బుక్స్ను ఇక్కడ గ్రంథాలయంలో చేస్తే ఇతర విద్యార్థులు మిగతా గ్రూప్స్ కానీ ఉద్యోగాలకు కానీ ప్రిపేర్ అయ్యి వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటుందని ఇవాళ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి సంస్కృతి, సంస్కారం కూడా.
ఇటీవలనే అడిషనల్ కలెక్టర్ శ్యాంప్రసాద్ మా మిత్రుడు కూడా ట్యాక్స్ కొన్ని బుక్స్ కూడా ఒక ఆరు నెలల కింద పంపడం జరిగింది. మా వైపున కూడా, మా బడి సోబతుల వైపున కూడా ఈ గ్రంథాలయానికి కొత్త నూతనంగా ఏదైతే ఉందో దాన్ని ఆవిష్కరించుకున్న తర్వాత కూడా మా వైపున కూడా కొంత బుక్స్ ఇవ్వగలుగుతాం, ఇస్తాం కూడా అని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు సెలవు.
అన్ని దానాలలో కెల్లా విద్యాదానం చాలా గొప్పది. ఈ విద్య ద్వారా ప్రపంచమంతా మరి విజ్ఞానాన్ని సంపాదించి ఈ వృత్తి ద్వారా, ఈ విద్య ద్వారానే అనేక రంగాలలో ముందుండి మన యొక్క ఈ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని పొందవచ్చు అనేటువంటి విషయాన్ని మరి ముఖ్యంగా ఈ పుస్తకాలు సీనన్న ఇవ్వడం అనేక మంది విద్యార్థులకు ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి దానం చేయడం చాలా గొప్పది. మేము కూడా మా వంతుగా కొత్త గ్రంథాలయానికి కొన్ని పుస్తకాలు అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన గ్రంథాలయానికి ఫస్ట్ యాభై లక్షలు ఇప్పించారు, అది కంప్లీట్ అయిపోయింది. దానికి ఇంకొంచెం పెండింగ్ ఉన్నది వర్క్, ఏది యూరినర్స్ను తర్వాత కాంపౌండ్ వాల్ గేటు అవి కొంచెం పెండింగ్ ఉంటే మళ్ళీ దానికి మొన్న ఒక థర్టీ ల్యాక్స్ ఇప్పించారు అన్నగారు. అది కూడా టెండర్ నాకే వచ్చింది. అది కూడా నేను వీళ్ళు ఐదో తారీఖు సెప్టెంబర్ అని అంటారు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఐదో తారీఖు వరకు పని చేసి కంప్లీట్ చేసి అన్ని విధాలుగా దాన్ని హంగులతోటి ఓపెనింగ్ కార్యక్రమం ఓపెనింగ్ ఐదో తారీఖు వరకు అప్పచెప్తామని నేను హామీ ఇస్తున్నా.
అన్న రండి కనక.
ఎందుకు అని అంటే అది సాధ్యం కాకుండా కూడా ఎట్టి పరిస్థితుల్లో డే అండ్ నైట్ నడిపించైనా కానీ తొందరగా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తా అని మాటిస్తున్నాను. సర్వ ఇంతటితోటి ముగిస్తున్నాను.
ఈ పుస్తక దానం చేసుడు అనేది మా శ్రీనివాసరెడ్డి గారికి చాలా ఇటువంటి చాలా దానాలు చేసిండు. అందులో మా బిల్డింగ్కు ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలు ఇచ్చిన వారు. అలాగే వారు ఎప్పటికీ మా ఉంటారు, అడుగుతూనే ఉంటాం, మా సార్ ఇస్తూనే ఉంటాడు.
అదే బాగులో చెరువు చల్లినా కొడితే
అదే బాయిలో నీళ్ళు ఉడగొడితే ఎట్లయితే ఊరుతాయో అందులో మంచిగానే ఊరుతున్నాయి. మాకు కూడా మళ్ళా బిల్డింగ్ కట్టాలని చూస్తున్నాం.
పాలిచ్చే బర్రెలు
మా అన్న మంచివాడు, ఇస్తాడు, దేనికైనా ఇస్తాడు. పోతే ఈ బిల్డింగ్ కట్టింది కూడా మా కాంట్రాక్టర్ మాధవరెడ్డి గారే. దీన్ని మా బిల్డింగ్ కూడా తనే కట్టిండు పాపం. తర్వాత ఇప్పుడు ఈ బిల్డింగ్ మన గ్రంథాలయం బిల్డింగ్ సార్ అప్పుడు ఎవరు కట్టేటోళ్ళు లేరు. టెండర్ అయినప్పుడు మాధవన్న నేనే బతిలాడి అంటే కట్టవా అని చెప్పి కట్టి పాపం ముందు పోయినందుకు ఇప్పుడు బిల్స్ అయితే వచ్చినాయి. తర్వాత మీరు మేము గత దాదాపు లావణ్య ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇలా?
చెప్తా సుదర్శన్ చెప్తా.
మూడేళ్ళ మూడేళ్ళ నుంచి మేము ఫ్రీగానే ఇచ్చినాము. ఇందులో ఒకరు ఇద్దరు ఉద్యోగాలు కూడా సంపాదించినట్టున్నారు.
గ్రేట్.
ఐదుగురు ఐదుగురు మాకు అది చాలా తృప్తినిచ్చింది. ఇంకా కూడా మీరు మీరు సెప్టెంబర్ దాకా ఉండుర్రి, మేము కిరాయిలు తీసుకోము. మీరు అడిగిన ఆఫర్ చేసేది కిరాయిలు వద్దు, ఏమద్దు. ఎందుకంటే మనకు మేము కూడా చిన్న ఇంత సాయం చేసినట్టే అనుకుంటా.
దారి దా సత్తన్న.
మీ ఇది అడిగే వేదిక కాదు, కానీ అడుగుతాను లింగన్న మా శివయ్య గారు మంత్రి గారు ముందర ఒక ఫైల్ పెట్టింది.
ఓకే.
ఫైల్ ఫైల్ బిల్డింగ్ కొంచెం మీరు మంజూరు చేసి ఇప్పించాలని కోరుకుంటూ ముగిస్తాను.